నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను కళ్యాణి వార్తల్లో ముందుగా హెడ్లైన్స్ సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు బరులు వేసే అవకాశం ఉన్న ప్రాంతాల్లో నిఘా పెట్టాలి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జిల్లాలో కోడి పందాలను నిర్వహించకుండా ప్రజలలో విస్తృత అవగాహన కల్పించాలని ఎక్కడైనా పందాల కోసం బరులు ఏర్పాటు చేసే అవకాశం ఉన్న ప్రాంతాల్లో నిఘా పెట్టి వాటిని రికార్డ్ చేసి నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు డిఆర్ఓ టి సీతారామమూర్తిలతో కలిసి జిల్లాలో సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పంద్యాలను నిరోధించడంపై డివిజన్ మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశనం చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో కోడి పందాలు జరగటానికి వీలు లేదని ఒకవేళ పందాలు నిర్వహిస్తే విధించే శిక్షలపై ప్రజలలో పూర్తి అవగాహన కల్పించాలన్నారు కోడి పందాలను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా డివిజన్ మండల గ్రామ స్థాయిలలో కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు గ్రామ కమిటీలో గ్రామ మహిళా సంరక్షణ అధికారి విఆర్ఓ మండల కమిటీలో ఎస్హెచ్ఓ తహసీల్దార్ పశ్చంవర్ధక అధికారి ఒక స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి డివిజనల్ స్థాయి కమిటీలో డిఎల్పిఓ ఎస్డిపిఓ సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓ ఉంటారని తెలిపారు

మనం ఎన్ని చేసాము ఫర్ ఎగ్జాంపుల్ మీ మండలంలో ఇలాంటి ఏరియాస్ ఎన్ని ఉన్నాయి అవన్నీ చేశారా లేదా అనేది త్రూ ఆడిపోస్ మనకి పంపించాల్సి ఉంటుంది అలానే విలేజ్ లెవెల్లో ద సేమ్ కమిటీ బీఆర్ఓ తర్వాత బీఆర్ఏ సచివాలయంలో ఉన్న ఫంక్షనరీస్ అలానే పోలీసులతో మనం ఒక మీటింగ్ ఒక కమిటీ పెట్టుకొని విలేజ్ లెవెల్లో కూడా వాళ్ళు మీటింగ్ పెట్టాల్సి ఉంటుంది ఈ మీటింగ్స్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు పంచాయతీ మెంబర్స్ వార్డ్ మెంబర్స్ని ఇన్వాల్వ్ చేయాలి అండ్ ఈ పాక్ ఫైటింగ్ అనేది సుప్రీం సో వాళ్ళు పెంచుకొని చక్కగా ఫుడ్ పెట్టి అని చూసుకోవచ్చు బట్ ఆ పాక్ ఫైట్ వల్ల ఎంటర్టైన్మెంట్ అనేటప్పుడు మాత్రం యానిమల్ తీసుకోవచ్చు పెట్టడం ఇవన్నీ ఉంటాయి అంటే మీ ఆఫీస్ లో పెట్టడం అని ఈ విలేజెస్ లో ఇన్స్పెక్ట్ చేస్తుండేటప్పుడు మీరు ఏవైతే ఇన్స్పెక్ట్ చేసినా అక్కడికి వెళ్ళాను ఐ మీన్ స్వయం సో డేట్లో స్వయం సో విలేజ్ వెళ్ళాను అని కాదు విలేజ్లో మీరు ఏం చేస్తారు ఫస్ట్ ఈ సెన్సిటైజేషన్ అక్కడ ఏమైనా గ్రౌండ్స్ కానీ ఏమైనా చేసి ఉంటే దాన్ని ట్రెండ్ చేసుకొని డిస్టర్బ్ చేయడము ఒకవేళ అవి రెడీగా ఉంటే దాన్ని రిమూవ్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టడం నోటీసెస్ ఇవ్వడం ఇలాంటి కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ అనేవి మనం పెట్టుకోవాలి ఆ పేఎల్ లో మనం రిపోర్ట్ చేయాల్సి ఉంటే వి షుడ్ బి ఏబుల్ టు రిపోర్ట్ ద వాట్ ఎవర్ ద కంపనీస్ ఆర్ ఫంక్షనింగ్ ఎట్ ద రిస్ట్రిక్టెడ్ మండల్ అండ్ విలేజ్ లెవెల్ ఇన్ రెస్పాన్స్ టు ద సుప్రీం కోర్ట్ ఆర్డర్స్ వి ఆర్ డూయింగ్ సమ్ యాక్టివిటీ అని మనం ఎవిడెన్సెస్ అనేది పెట్టాల్సి ఉంటుంది ఈ ఇన్సైట్ లో ఎవరైతే అనిమల్ హజార్డ్ డిపార్ట్మెంట్ నుంచి వస్తారో వాళ్ళకి ముందుగానే ఆ డేటాని సేకరించమని మీరు అడగలు బికాస్ అన్ని స్పీషీస్ ని యూజ్ చేయాలి ఆ స్పీషీస్ కొన్ని దగ్గరలో పెరుగుతూ ఉంటాయి కొందరు మాత్రం అట్లా పెంచుతారు ఆ టైంలో దాన్ని కొనుక్కుంటారు దాని అంత గా ఉండడానికి దానికి కొన్ని హ్యాబిట్స్ కూడా అలవాటు చేస్తూ ఉంటారు ముందుగానే ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి ఇవి అందరికీ తెలుసు ఇది కొత్తగా ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు ఎవ్రీ నోస్ నో వెరీ వెల్ ఇన్ ఆర్ అది మనం చూస్తూనే ఉన్నాం అంతే సో ఇప్పుడు దీనికి సంబంధించి మన వల్ల వరకు కంట్రోలింగ్ మెజర్స్ పెట్టుకోవడం మనం చేసిన పనులకి ఎవిడెన్సెస్ చేయాల్సి ఉంటుంది సో ఎనీ వైలేషన్స్ ఉంటే మీ లెవెల్లో ఆఫ్ యూ విల్ రిపోర్ట్ వస్తుంది